మేము ఖచ్చితంగా వస్తాము, ఎనభై ఎనిమిది రాగానే రప్పారప్ప
ఎప్పుడు రప్ప అదే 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 వాళ్ళకి వచ్చింది. రప్ప గప్ప కాదు, గప్ప గప్ప ఎమ్మడి పడతారు వీళ్ళని ఎమ్మడి. రప్ప రప్ప కాదు వాళ్ళని పడేది, రప్ప రప్ప అయిపోయింది నీది. రప్ప రప్ప చేసినావు, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోయినావు. ఇంకా మర్సంగా ఉంటే మంచిది. అప్పటికి నువ్వు ఇంకా రప్ప రప్ప అంటే నీకు ఇంకా బట్టలు నీ బట్టలు నువ్వే ఉడుచుకొని తిరుగుతావు బజార్లో, అంతే తప్ప ఏం రాదు నీకు. ఇంకా గ్యారంటీ చెప్తాం సార్, గవర్నమెంట్ ఆయన ఫామ్ చేయలేడు, చేయడు. ఎనిమిది వస్తే సార్లే, జనం ఎందుకు సార్ ఎనిమిది తెచ్చుకోమను? ఛాలెంజ్ చేస్తాం, ఛాలెంజ్. నాకు ఒక ఎకరా పొలం ఉంది, అన్ని మా ఊర్లో దానం ఇచ్చేస్తాను టెంపుల్కు.
ఎనిమిది ఎనిమిది సీట్లు వస్తాయి.
ఎనిమిది సీ ఎనిమిది సీట్లకు ఎక్కువ వస్తే, ఇప్పుడు ఉండే సీట్ల కాడికి ఎక్కువ వస్తే ఒక ఎకరా పొలం నేను ఇచ్చేస్తే దేవునికి ఇచ్చేస్తాను, మా ఊర్లో దేవునికి ఇచ్చేస్తాను.
పదకొండు పన్నెండు వస్తే మీరు పొలం ఇచ్చి
ఒక్క సీటు తెచ్చుకోమని ఇచ్చేస్తా. అది లేదు సార్ ఆయనది ఇదో రప్ప రప్ప బట్టలు విడిపించి కొడతాం, ఇంకేం చేస్తాం. ఇంక నువ్వు ఆ మాటలంటే ఎవడేస్తాడు చెప్పు, ఎవరు వేస్తాడు చెప్పు, భయపడతారు. అది నేను ఆ మాట గురించి నేను అంటున్నా, ఎక్కడ అమ్ముతా ఇచ్చేస్తా అంటునేది. లేకుంటే నేను ఆయన మీద పోటీ పోయేంత మంచిది కాదు అని సందర్భం బట్టి చెప్పగలుగుతున్నా ఆ మాట. అంతే. ప్రజలో ప్రజల నాడి అట్టా ఉంది. మేము ఈ ఆఫీస్ కాడ ఉండి మేము తెలుగుదేశం తరఫున మాట్లాడవచ్చు, బయట బయట పోయి ఇదే క్వశ్చన్ చెప్తారు, ఏం చెప్తారు వాళ్ళు, ఇదే క్వశ్చన్ రప్ప రప్ప కొడతా ఉంటున్నారు, భయపడే ఓట్లేదు సార్. ఇప్పుడు నీ ఇంటికి నువ్వు, నా ఇంటికి నేను సార్, నీ ఇంటికి నువ్వు, మా ఇంటికి మేము. మా యాసల మీద నీ ఫోటో వేసుకోవడమే నువ్వు సగం పోయినావు, ఇంకేంది నువ్వు వస్తావు ఇంకా?
సెంటిమెంట్ పరంగా వచ్చిన పద్దెనిమిది నెలల్లో పదహారు విపత్తులు chandrababu నాయుడు గారి వల్ల వచ్చినాయి. chandrababu నాయుడు గారు వస్తే విపత్తులే ఉంటాయి,
ఏ విపత్తు ఏ విపత్తు వచ్చింది చెప్పండి.
తుఫాన్లు కానివ్వండి, వర్షాలు.
తుఫాను ఎవడు వాడు వచ్చినా ఉంటారు, ఎవడు వచ్చినా ఉంటారు. తుఫాన్లో అతివృష్టి ఎక్కువైంది. అప్పుడు chandrababu వస్తే వర్షాలు లేవన్నారు. ఈ వర్షాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? jagan పంపించినాడు ఏమన్నా? వర్షాలు chandrababu వస్తే వర్షాలు లేవని ఆ రోజుల్లో. ఈ రోజు ఎక్కడ నుంచి వస్తున్నాయి వర్షం? jagan పంపిస్తున్నాడా chandrababu? ప్రకృతి ఎవరు వశం కాదు, అది ప్రకృతి అందరికీ ఒకటే. అది రాంగ్ డిసిషన్లో పోయి ఆయన గోయి ఆయన దోకొని పోయినాడు అంతే, ఎవరు ఏం చేసినది లేదు. రైతులకు పాస్బుక్లని పాస్బుక్లో ఆయన ఫోటో పెట్టి ఆ ఫోటో మీద నంబరాల మీద ఆయన పేరు, వాళ్ళ జయజబ్బ ఇచ్చినాడా, వాళ్ళ నాయన ఇచ్చినాడా, ఆయన ఇచ్చినాడా? రైతులు వాళ్ళ మన పూర్వ పూర్వం బిడ్డల పెద్దల నుంచి వచ్చిన మన ఆస్తులు వాళ్లకు పేరు మీద ఆయన ఫోటో ఇచ్చడం ఏంది? ఆ రాంగుతోనే ఆయన గవర్నమెంట్ పతనం అయిపోయింది. ఇంకా రాడు, రాబోడు అంతే
అంటే ఇవి ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న మొత్తం ప్రచారమే సంస్థలకి కట్టబెడుతున్నారు భూములు అని చెప్పి ఆ వైసీపీ వాదన.
సార్. ఒకసారి మా ఏరియాకి రండి, ఓర్వకల్ మండల విలేజ్, ఓర్వకల్ మండలం బ్రాహ్మణపల్లి విలేజ్. మాది బరక పొలం, ఇట్లా బరక గడ్డి గింజలు వేసినా ఏం వేసినా మొలిచిన పొలం. దగ్గర ఆ మండలంలో యాభై వేల ఎకరాలు ఉంది. దానిలో డెవలప్ ఎంత వచ్చింది? Drone drone camera, industry hub, solar solar already first నుంచి వచ్చేసి సోలార్ వచ్చేసి సోలార్ ఫస్ట్ వీణ తెచ్చినది ఏం లేదు, అంతా chandrababu ఇచ్చిందే మాకు, అంతా chandrababu ఇచ్చింది. రిలయన్స్ కంపెనీ మాకు వంద ఎకరాల్లో వేసేస్తున్నాడు, ఒక ఆరు నెలల్లో పూర్తి అయిపోతుంది.
అంత డెవలప్ వచ్చింది. ఇంకేం అది పొలం, ఆ పొలం గురించి మాకేమీ ఇబ్బంది లేదు తీసినంత. ఆ పశువులు మేసేదానికి తప్ప పండే పొలం అయితే మా మండలంలో యాభై వేల ఎకరాలు ఉంది. మీరు రాని చూపిస్తాం. jagan రమ్మనండి ఒకసారి. ఒకసారి ఒకసారి సోలారు ప్రాజెక్టు ఈ కంట్రీలోనే పెద్ద రెండవది మనది మా ఏరియాలో బ్రాహ్మణపల్లి దగ్గర ఓర్వకల్ మండలం. దాంట్లో వీణ రెండోసారి శంకుస్థాపన చేస్తాడు సార్, సగం అయిపోయినాక. అదే ఇక్కడ పద్ధతి వీణ చేసిపోయిన chandrababu చేసిపోయినది అది.
అయితే గూగుల్ కూడా నేనే తెచ్చాను, chandrababu గారు చెప్పుకున్నారు, క్రెడిట్ తీసేసు.
తెచ్చింటే ఈ సంసారం ఎందుకు ఉంటుంది అనేది తెచ్చి ఆయన తెచ్చింటే ఆయన పేరు వాడుకొని చెప్పిండొచ్చు కదా. ఎక్కడ పోయింది తెచ్చింటే ఓపెన్ చేసింది ఎక్కడ చెప్పించినాడు, ఇప్పుడు మేము తెచ్చినా మా నాయన చేసినాడు మా అటు చెప్పుకుంటే ఊరికే అది బాగుంటుంది. అది తప్పు, అది రాంగ్ డిసిషన్ ఆయన చేసుకునేది. ఆయన అంతా ఆయనే దొక్కం పోయినాడు అంతే, ఎవరు చేయలేము ఆయనకు. ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరిని కేసులు పెట్టడం, ప్రతి ఒక్కరిని హింసించడం పద్ధతి కాదు అది.
సార్ చెప్పండి, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మధ్య వ్యత్యాసం ఏం గమనించారు? ఈ ప్రభుత్వంలో అమలవుతున్న విధానాలు ఎలా కనిపిస్తున్నాయి మీకు?
గత ప్రభుత్వం గురించి చెప్పాలంటే చాలా అరాచకాలు జరిగినాయి. ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజ్ అనేది లేదు, వీధి లైట్లు సరిగ్గా లేదు, ఏది ఖరాబ్ అయిపోయింది అంతా. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రతి రోడ్డు ఎక్కడ నడిచిపోతుందని కూడా ఈజీగా వెళ్ళిపోతున్నాడు, ముసలాయన కూడా వెళ్ళిపోతున్నాడు రోడ్లో. అదే ముసలోడు నడచాలంటే కింద పడి మీద పడి పోయే రోడ్లు, బస్సులు, టైర్లు పంచర్లు, లాస్ట్ టూ వీలర్ వెహికల్ కానీ సైకిల్ రోడ్ కూడా పోవడం కష్టం అయిపోతుంది ఆ రోజుల్లో. ఈ రోజులు ఏ రోడ్ అయినా చూసుకోకండి, సూపర్గా ఉన్నాయి, డెవలప్ బాగుంది. రైతుల గురించి ఏమా సూపర్ జరుగుతుంది.
అంటే రైతులను అసలు పట్టించుకోవట్లేదు, నేను బటన్ నొక్కి అన్ని మొదలుపెట్టాను, అసలు ఇన్సూరెన్స్ కూడా సరిగ్గా కట్టలేదు, అందుకనే రైతులు నష్టపోయారు.
ఆ ఇన్సూరెన్స్ ఎవరు అడగడం లేదు, రైతు మన క్షేమం గురించి చూస్తున్నాడు. పరిపాలన బాగుంది. నీకు ఇన్సూరెన్స్ అది ఏం ఎవరికి వచ్చింది ఇన్సూరెన్స్ అక్కడికి? అప్పుడు ఆ పరిపాలన ఎవరికి ఏం రాలేదు. ఒక ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టినాం అని చెప్తున్నారు, ఏం లేదు, ఏం రాలేదు.
వైసీపీ పాలన రాలేదండి.
ఇప్పుడు రైతు రైతుకు రైతు భరోసా వేస్తా అంటున్నాడు, కానీ రైతు భరోసా వేసినాడు, ఎట్లా వేసినాడు?
అంటే మేము ఇచ్చామని చెప్పి ఖచ్చితంగా.
పెంచుకుంటూ పోయి పింఛను కూడా ఇచ్చి ఎట్లా ఇచ్చినాడు? మూడు ఐదు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి మూడు వేలు నాలుగు వేలు అన్నాడు అప్పుడు. అప్పుడు దాంట్లో ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటూ రెండు వందల రెండు వందల యాభై నుంచి పోయినాడు స్టెప్. ఇది డైరెక్ట్ నాలుగు వేలతో పోయింది ఇది మన తెలుగుదేశం ప్రభుత్వం. అది
అంటే chandrababu నాయుడు గారు ఒక యాభై వేల కోట్లు కేవలం పెన్షన్ల కోసమే వచ్చిన దగ్గర నుంచి ఖర్చు చేసామన్నారు, అది నిజమేనంటారా?
ఎట్లా ఎట్లా నువ్వు ఎట్లా తెస్తున్నావు క్వశ్చన్ కాదు సార్. నువ్వు పరిపాలన ఎట్లా చేస్తున్నావు కావాల్సింది పనకు, నువ్వు ఏడ తెస్తున్నావు కాదు. అతను తెచ్చలేడు అప్పులు, అతను తెచ్చినాడు పోయిన ప్రభుత్వంలో ఆయన కూడా అప్పు అప్పు చేయకుండా ఏమైనా మిగిలిచిపోయినా బడ్జెట్ స్టేట్లో మిగిలిచిపోయినది ఏమైనా శూన్యం. ఇదైతే నువ్వు అప్పు చేసినావు, ఈయన అప్పు చేస్తున్నాడు. ఏదో రకంగా డెవలప్ ఆ సంపాదన అనేది క్రియేట్ చేస్తున్నాడు, పుట్టిస్తున్నాడు సంపాదన. అతని వచ్చినదే కానీ పో తీసేసినది అంతా తీసేసినాడు. వచ్చినది వచ్చినట్ట పార్టీల నుంచి వచ్చినదల్లా వాళ్ళ ఇన్కమ్ స్టేట్ నుంచి వచ్చినది ఏదన్నా అనుకోండి, రెవెన్యూ నుంచి ప్రతి రెవెన్యూ ఇన్కమ్ ఇసుకే వాళ్ళే తీసేసినారు అంతా, మద్యం వాళ్ళే తీసేసినారు. ఎక్కడి నుంచి వస్తుంది?
chandrababu నాయుడు గారి మీద కేసులు ఆయన వెనక్కి తీసేసుకుంటున్నారు, ఆయన మీద కేసులు అధికారులు ఒత్తిడి పెట్టి అని ఆరోపణ సజ్జల గారు చేస్తున్నారు, దాని మీద మీ స్పందన?
వానంత పైకి మేము అంత పెద్ద మనిషి అయితే కాదు ఆయన అన్నికే, అది తప్పు ఆయన డిసిషన్ వాళ్ళది, వాళ్ళ రాంగ్ డిసిషన్ వాళ్ళది. వాళ్ళు ఇంకా వాళ్ళు అట్లే అంటే వాళ్ళ పత్రం ఇంకా వాళ్ళే దొక్కుంటున్నారు. వాళ్ళు మేము ఇది చేస్తామని చెప్పాలి కానీ బట్టలు ఇడిపించి కొడతాం, ఎక్కడున్నా తీసుకొస్తాం, ఏం తీసుకొస్తావా? నీ నీ బట్టలు నువ్వు కట్టుకో, ఎవరినో తీసుకొస్తే నీ బట్టలు ఎప్పుడు ఇడిపిస్తావు? నీ బట్టలు మా బట్టలు నువ్వు విడిపిస్తే మీ బట్టలు మేము విడిపించినాం ఆల్రెడీ, ఆల్రెడీ మీ మీ బట్టలు విడిపించినాం మేము, మళ్ళీ మా బట్టలు విడిపించడానికి నువ్వు కాదు. ఇంకా
అయితే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు సార్ మొత్తం jagan గారు ప్రజా దర్బార్ ప్రజల్లో ఉంటున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తానన్నారు.
ఎవరు పోయి ప్రజాదర్బార్లో చూస్తున్నారు సార్ ఆయన? ఆయన పోనీకి ముట్టు ఇట్లా మాట్లాడనీకి ఉంది ఆయనతోని? ఆరు కిలోమీటర్ దూరం పెట్టి బొంతలు బొంతలు కట్టుకొని దూరం దూరం వెళ్ళి వెళ్ళిపోయినాడు. ప్రజలను నష్ట రైతుని వరదలు వస్తే ఏమైనా ఆయన ఏమైనా చేయనీకపోతే అది ఓదార్పు నీకు ఓదార్పు ఆయనకు బెట్లు వేసి టెంట్ వేసుకొని పోతాడా రైతు? రైతు కాడికి అది ఎక్కడ ఈ పద్ధతి? రైతు అంటే రైతుని భుజం మీద వేసుకొని పోతే వాడు లేనిది ఎవరు ప్రపంచమే లేదు, రైతు లేనిది ప్రపంచమే లేదు. నువ్వేదేదో వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనం ఎటవుతుంది?
ఇప్పుడు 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 ప్రస్తుతం పులివెందుల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు రెండు మూడు రోజుల నుంచి, ప్రభుత్వాన్ని నిలదీస్తానంట.
ఏం ఆయన ఆయన సీటు ఆయన కాపాడుకొని చేసుకుంటే తప్పులేదు, చేసుకుని తప్పులేదు అది. ఆయన సీటు కాపాడుకునే పులివెందులో ఎక్కువ అడిస్తే ఆయన పులివెందులో సీటు కూడా రాదు.
అంటే ఈ
అంత జనంలో మార్పు అంత వచ్చింది సార్. అది
జడ్పీటీసీలో గెలిచినట్టు jagan గారు
ఆయన ఒక సబ్జెక్ట్ మాకు కూడా తెలిసి తెలియక మాట్లాడుతున్నామో తెలిసి మాట్లాడుతున్నాం కాదు. ఆయన రేపు సర్పంచ్ ఎలక్షన్లో కూడా పోటీ చేయనని కొంచెం వస్తుంది ఆయన నుంచి రూమరు. పోటీలో ఇన్వాల్వ్ మనం చేయకూడదు అనే సబ్జెక్టులో ఉన్నాడు ఆయన. పోటీలో ఉంటే రేపు మార్చి ఎలక్షన్ జరిగితే ఊర్లో చేస్తామా దాన్ని ఆ టాపిక్ కూడా లేదు ఊర్లలో. సార్ వైఎస్ఆర్ తరఫున పోటీ చేస్తామా వద్దా ఆ సబ్జెక్ట్ కూడా లేదు, రావడం లేదు. ఇంకెందుకు ప్రజల్లో ఉంటాడు ఆయన?
ఈ పంచాయతీరాజ్ నిధులు మళ్లించారు కదా సార్, అది వాటి పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం, ఎలా ఉంది?
అది మనకు తెలుసు సార్. అది తెలియదు.
అది గత ప్రభుత్వంలో మళ్లించింది, మళ్ళించి
వీణ మళ్ళించిపోయినది ఒక వీధి లైట్లు లేదు, ఏం డ్రైనేజ్ లేదు, ఏం లేదు. ఆయన ఎక్కడ తీసుకున్నాడు? సర్పంచ్కి ఇచ్చిన డబ్బులలో ఆయన్ని వాడేసుకుని ఏదో వాడుకున్నాడు. ఇంకెక్కడి నుంచి వస్తుంది ఇంకా డబ్బు? ఇప్పుడు పోండి దాన్ని అది ఎఫెక్ట్ చేస్తారు.
దాని ఫలితంగానే ఓడిపోయారంట.
ఫస్ట్ మెయిన్ ఆయన పడిపోవడం కారణం రైతు పాస్ పుస్తకాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయినాడు, యాభై పర్సెంట్ అదే లాస్ట్. తర్వాత ఈ టీచర్స్ దానికో ఉద్యోగస్తులు దానికో జీతాలు సరిగ్గా లే, ఆ దెబ్బ వాళ్ళకి చాలా. ఎవడైనా మాట్లాడడానికి హక్కు ఉంటుంది, నీకు ఉంటుంది నాకు ఉంటుంది. కాకపోతే ఆయన ఏదైనా మాట్లాడకపోతే స్ట్రైక్ వాడిని అరెస్ట్ చేసి లోనే పారేస్తున్నాడు ఆ రోజుల్లో. ఇప్పుడు నువ్వేమైనా స్ట్రైక్ నీ నీ ఇష్టం ఏమన్నా చెయ్యి, ఓకే. అది
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇప్పుడు చేస్తున్నవన్నీ జస్ట్ ప్రచారాలే, ఏమి తీసుకొచ్చేది ఏం లేదు పరిశ్రమలు కూడా అని చెప్పి అంటున్నారు ఒక మాట.
ఆ పరిశ్రమ రాలేదనే మనిషి ఎవరు ఉంటే నా దగ్గరికి రమ్మనండి, తీసుకుపోతా, నేనే ఖర్చు పెట్టుకుని తీసుకుపోతా. ఓర్వకల్ మండలం రమ్మనండి, ఎన్ని పరిశ్రమలు వచ్చినా చూపిస్తా ఆయనకు డైరెక్ట్గా. లేకుంటే గూగుల్లో కొట్టి చూడండి, నేను నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, మా కంపెనీ ఎట్లా డెవలప్ అవుతుంది అన్నీ చూపిస్తా, రమ్మనండి. లేక కంపెనీ వద్దు, గూగుల్ ఆయనే కొట్టుకోండి గూగుల్లో, ఓర్వకల్ మండలం పరిశ్రమకు వాడాలని కొట్టండి, అన్నీ వస్తాయి.
అంటే ఏ- ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి బస్సు యాత్ర, నెక్స్ట్ పాదయాత్ర మళ్ళీ మొదలు పెడతానంటారు ప్రజలు.
ఆయన పాదయాత్ర చేసిన మనుషులు ఉంటారు, వాళ్ళ వాళ్ళ మనుషులు రావాల్సిందే, గుండాలు రౌడీలు వాళ్ళ పట్టి తిరగాల్సిందే. కానీ సామాన్య ప్రజానీకం పోదు ఎంబడి. చూసినారు ఆయన పరిపాలన చూసినారు, పద్ధతిగా చూసినారు, కాకపోతే పద్ధతి లేదు ఆయనది. సార్ మీరే చెప్పండి, పింఛన్ ఏమన్నాడు? మూడు వేలు ఇస్తాడు డైరెక్ట్ అన్నాడు. మూడు వేలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకో మూడు నాలుగు ఏడుకి అది అయిపోయి ఎత్తిపోయా. ఇంకా ఎట్లా ఇచ్చిన chandrababu గారు ఏం చెప్పిన నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు డైరెక్ట్ కొట్టేసి అది ఎలక్షన్ ముందే చేసిన ప్రచారానికి ఆ ముందు రోజు ఆ రోజు నుంచి మూడు నెలల ముందు నుంచి నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చేసినాడు. ఇచ్చినాడు లేదా? రైతులకు అది రైతు భరోసా పడింది ఏడు వేలు ఏడు వేలు రెండు సార్లు. రేపు మళ్ళీ ఫిబ్రవరికి ఏడు వేలు ఇరవై వేలు పడుతుంది. అప్పుడు ఏం పడింది ఆయనకు? పదిహేను వేలు ఇచ్చినాడు. అది వచ్చిన వాడికి వచ్చింది, పదమూడు వేలే వచ్చింది, వచ్చిన వానికి రాని రాలేదు.
అది అందరికీ రావట్లేదు, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నారని చెప్పి
రమ్మని మా ఊరికి లిస్టు ఎత్తుకో, ఎవరొద్దు లిస్టు తీసుకోండి, యా పార్టీ మనిషి మేము చెప్తాం, మా ఊరికి ఎత్తి ఎత్తి లిస్టు ఎత్తని చెప్తా, యా క్యాండిడేట్కి వచ్చింది యా క్యాండిడేట్కి రాలేదని చెప్తా. మేము మేము బాధపడుతున్నాం ఇంక ఇప్పుడు కూడా వైసీపీలకి పనులు జరుగుతుంది ఎవడో మాకు జరగాలని మేము బాధపడుతాం.
ఇంకా
మా మేము కాంపిటీషన్ మేము కొట్లాడుకుంటాం, మేము మా పార్టీ గత అంతర్గతంగా అవు సార్. మేము మా పార్టీ మేము బయట చేసుకోకూడదు, మేము చేసుకుంటాం, మేము ఎప్పుడైనా డెవలప్ అవుతామనే మా పార్టీ మనకు అందరికి డెవలప్ చేస్తుంది అనే సంతోషం మీద మేము ఉన్నాం.
అయితే అమరావతి విషయానికి వస్తే సార్, అంబటి రాంబాబు గారు ఇక్కడ మనకి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు, మీసాలకి సంపంగి రూ- నూనె రాసినట్టు ఉంది, తినడానికి ఏం లేకపోయినా అని వ్యాఖ్యానం చేశారు.
తిన్నీకి లేకపోతే తిన్నీకి సంపాదించుకోవాలి సార్. అట్లే తిన్నీకి లేని అట్లే ఉంటావా? నువ్వు పనికి పోకు, తిన్నీకి లేదు ఊకుండు అయితే నువ్వు ఎమ్మెల్యేకు దానికి పోటీ చేయొద్దు, ఊకి ఇంట్లో కూర్చో. నీకెందుకు అది? నీకెందుకు తీసుకొస్తుంటే ఏదో వస్తాడు వస్తుంది చేస్తుంది అయిపోతుంది అంతే. నువ్వు లేదని ఊకి ఇట్లా ఇంట్లో కూర్చుంటే ఊకైతే నీకు అన్నం వస్తుందా? కష్టపడాలా అది చెప్పమని. ఇంతే డైరెక్ట్ మనం ఆయనకి ఏదన్నా ఉంటే మాట్లాడమనండి. నిన్న అది మాకు అసెంబ్లీ జరిపితే ఏమంటున్నాడు? అసెంబ్లీకి ఎట్లా పార్లమెంట్ అసెంబ్లీకి ఎట్లా పంపిస్తారు? అది లేదు సార్ లేదు సార్ పైన బయట చేసా బయటనా అది ఆయన తెలివి తేటలు అంతా ఏం జరుగుతుంది నీ పక్కల దగ్గర ఉన్న నీ లేకపోతే ఎట్లా? నువ్వు ఎమ్మెల్యే పెట్టాను, మంత్రి పదవులు ఎట్లా చేసినావు? నీకు అంత రాంగ్. వాళ్ళు వాళ్ళు ఇంకా ఇప్పుడు కూడా తెలుసుకోలేదు. వాళ్ళు ఇప్పటికి కూడా తెలుసుకుంటే కూడా కొంచెం మేలవుతారు. ఇంకో పది సీట్లు పది సీట్లు పెరగవచ్చు. వాళ్ళు ఇంకా దాన్ని కూడా ఆ పదకొండు కూడా ఒకటికి తీసుకొచ్చుకుంటారో రెండుకి తీసుకొచ్చుకుంటారో.
పులివెందుల ప్రజ ప్రజలకి ఆ పులివెందుల ప్ర- సీటు కూడా దొరకడం కష్టమే అని మీరు అన్నట్టుంది. పులివెందుల ప్రజలు మొన్న జడ్పీటీసీలో ఓడించారు. ఓవరాల్గా అసలు దానికి కారణం ఏంటంటారు అక్కడ?
ప్రజల మార్పు సార్, అది ప్రజల మార్పు. వీణ చెప్తున్నాం కదా, ఇంకా రపరప అవి తెలుసుకోలేకుండా ఇంకా రపరప రపరప అంటున్నాడు ఆయన. ఇంకా రపరప అవుతాడో రపరప అవుతాడో తెలియదు మనకు. ఆయన ఆ మాటలు రాకూడదు. నేను అదే చెప్తున్నది, మంచిగా చేయి, నువ్వు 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 చేయాల్సిందే చెయ్యి. కాకపోతే నీ పదాలు వేరు, నీ మాట తీరు అంతా తేడా ఉంది. అందుకు జనాలు కనిపెట్టినారు, అయిపోయింది, నువ్వు రాలేవు. ఇంకా
అంటే ఒక రాజకీయ నాయకుడిగా ఉండడం కరెక్ట్ అంటారు? అంటే ప్రజల్ని భయపెడతా ఒక రాజకీయ నాయకుడిగా కొనసాగలరా?
చేయకూడదు, పద్ధతి కాదు కదా.
నాయకుడు ఎట్లుండాలి? ప్రజల మధ్య తిరగాల. నువ్వు బయటికి ఏదో మీటింగ్ వస్తే పరదలు కట్టుకుని వస్తుండవు, నీకు ఏమైనా ఇది చేస్తారా? నీకు ఆ భయం ఉంటే ఎందుకు నీకు రాజకీయం? దూరం ఉండ. ప్రజల్లో కలిసిపోయినావు అంటే నీకు ఏది భయం ఉండదు. ప్రజల్లో దూరం ఉండి నువ్వు భయం, నువ్వే నీ అంతకు నువ్వే భయపడి చెట్లు నరకడం, పరదలు కట్టుకోవడం అది చేసుకుంటున్నావు, అది తప్ప ఎవరు ఏం చేస్తలేదు నిన్ను.
అంటే ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వస్తానంటారు, ఎందుకంటే కోర్టుకి రా కో కోర్టు రమ్మంది కాబట్టి మళ్ళీ ప్రజల్లోకి వస్తానంటున్నారా?
కానీ సార్ తప్పేముంది?
ప్ర ప్రజల్లో ఉన్నాను కాబట్టి కోర్టు రాలేను.
అది ఆయన ఆయన వరకే తెలుసా, మనం అంతవరకు మాట్లాడనీకి ఇది కాదు అది.